హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ మార్గశిర లక్షవారం లాస్ట్ వారం కదండి. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అలాగే అమ్మవారిని అయితే ఇలా రెడీ చేసుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారి చుట్టూ చామంతి పూలు, గులాబీలు అండి. ఎంత అందంగా ఉన్నాయో కదా అమ్మవారికి, చాలా బాగున్నారు అమ్మవారు అయితే మధ్యలో. ఇలాగైతే నేను అమ్మవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నాను. సెంటెడ్ గులాబీలు కదా, అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో, చాలా బాగున్నాయి. అమ్మవారి చుట్టూ ఇష్టమైన పువ్వులు అయితే ఇలా పెట్టుకున్నాను అమ్మవారికి. అలాగే చామంతి పూలనే ఇష్టం కదా, అందుకనేసి అమ్మవారికి అయితే పాయసం అయితే పెట్టుకున్నాను ఈరోజు. అలాగే మా మందార పూలండి, మా అన్ని పువ్వులన్నీ మా ఇంటి దగ్గరవే, మేడపైన ఉన్నాయి కదా, సో అవి. కానీ మందార పూలు చాలా బాగున్నాయి, పత్తి మందారం కదా. అమ్మవారికి వైట్ పూలతో ఈరోజు అయితే లలిత అమ్మవారికి పూజ చేస్తున్నాను. అలాగా పత్తి మందారము మందార పూలతో దేవుడి ఫోటోలకి ఇలా అలంకరించుకుంటే ఎంత అందంగా ఉంటారు కదా. సోమవారం కూడా ఒక మందార పువ్వు అయితే పెట్టాను, పత్తి మందారము. ఇవి డిసెంబరాలు ముల్లుగోరింటి పూలు అంటారు కదా, ముల్లుగోరింటి పూలు అండి. నేనైతే ఈరోజు అష్టోత్తరాలు చదువుకుంటాను, అమ్మ లలిత అమ్మవారిదును లక్ష్మీ అమ్మవారిదును. ముల్లుగోరింటి పూలు చూడండి ఎంత బాగున్నాయో అసలు. ఈ పువ్వులు వచ్చి చాలా మంచిది, బంగారంతో సమానం అనేవాళ్ళు మా చిన్నప్పుడైతే. ఇవి డిసెంబరాలండి. ఫస్ట్ అయితే లలిత అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నాను, డిసెంబరాలతో పూజ చేస్తున్నాను అమ్మవారికి. అలాగే మహాలక్ష్మి అమ్మవారికి అయితే ముల్లుగోరింటలతో చేస్తున్నాను. అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ అయితే చేసుకుంటున్నానండి. అమ్మవారికి ఈరోజు అన్నీ వైట్ పువ్వులే అయ్యాయి. ఈరోజే కదా లాస్ట్ వారం, మార్గశిర లక్షవారం. ఇంకా లక్షవారం పూజ అయితే నేను సింపుల్గానే చేసుకున్నాను లాస్ట్ వారం. అమ్మకి చూడండి అన్నీ వైట్ పూలు అయ్యాయి. చామంతులు కూడా వైటే పెట్టాను అమ్మవారి దగ్గర, అలాగే డిసెంబరాలు కూడాను.
ఇంకా లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ ఇంకా ములుగోరింటిలతో చేసుకుంటాను. ములుగోరింటి పూలు చాలా మంచిది, బంగారంతో సమానం అండి. అమ్మవారికి ఎంత ఇష్టమో, అమ్మవారికి శివుడికి చాలా ఇష్టం అండి ముల్లుగోరింటి పూలు. ఆ పువ్వులతో పూజ చేసినా చాలా మంచిది. అమ్మవారి అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నాను. ఓం ప్రకృతాయే నమః, ఓం వికృతాయే నమః, ఓం విద్యాయే నమః అని అంటూ చదువుకుంటూ అమ్మవారి పూజ అయితే అయిపోయిందండి. హారతి కూడా విచ్చేస్తున్నాను అష్టోత్తరాలు చదువుకొని. ఇంకా హారతి కూడా అందరికీ ఇచ్చేసి ఇంకా నైవేద్యం కూడా సమర్పించేస్తున్నాను. ఇంకా లాస్ట్ వారం కూడా చక్కగా పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజు నా పూజ అయితే అయిపోయింది. ఈరోజు ఎర్లీగా లేచా, అంటే ఈ మధ్యన కొంచెం వేరంగా దీపాలు ధూపాలు అయిపోతున్నాయి. అసలు మనం ఎప్పుడు నువ్వు బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. అమ్మవారికి ఆరతి కూడా ఇచ్చేసాను. అమ్మవారికి అయితే ఇంకా ఈరోజు లలిత సహస్రనామాలు అన్నీ చదువుకుంటే చాలా మంచిది కదా, ఒక్కొక్కటిగా చదువుకుంటూ ఉంటాను. ఇంకా అలాగే అమ్మవారి సాంగ్ అయితే ఒకటైతే పాడుకుంటున్నాను, లక్ష్మీ అమ్మవారిది.
శ్రీదేవదేవికి శ్రితకల్పవల్లికి చిత్తజను తల్లికి శ్రీలక్ష్మికి నారి శిరోమణికి నవపద్మ ప్రాణికి మమ్మేలు శ్రీరంగనాథ సతికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. సొగసు కడుమొరియ కర్పూర పరిమిళంబు ముదమగను జవ్వాది మేలైనది అని ఘనతముబైనట్టి హారములు ధరించు నగుచున్న శ్రీరంగనాథ సతికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కోట లేడిని చుట్టి కోవెలలనుంటారు నాటుకుని కావేరు నడుమున్నది వాటకుడు శ్రీరంగ వక్షమునందు నటించు శ్రీరంగనాథ సతికి జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం.
ఈ వీడియో కానీ నచ్చితే.